నమస్కారం. I'm Uday Singh Bayas, President, IPEMA, Indian Poultry Equipment Manufacturing Association. ఈ అసోసియేషన్ టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇది మాది సిక్స్టీన్త్ ఎడిషన్ పోల్ట్రీ ఇండియా ఇక్కడ హైదరాబాద్లో జరుగుతుంది. మేము IPEMA ఈ exhibition poultry equipment, poultry related pharma, animal husbandry ఇదంతా రిలేటెడ్ సబ్జెక్ట్ మీద చేస్తాము. ఈ ఈ ఈవెంట్ సిక్స్టీన్త్ ఎడిషన్ జరిగిన డేట్కి మా దగ్గర ఫార్టీ థౌజండ్ పైన జనాలు ఇక్కడ విజిట్ చేస్తారు. మా దగ్గర ఫోర్ హండ్రెడ్ పైన ఎగ్జిబిటర్స్ ఇక్కడ వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తారు వాళ్ళ ప్రొడక్ట్స్ అండ్ వాళ్ళ సంబంధిత డెవలప్మెంట్ ఇన్ పోల్ట్రీ. ఈ ఎగ్జిబిషన్లో మీరు అందరూ రావాలా. మీరు ఇక్కడ పోల్ట్రీ రిలేటెడ్ ఎక్విప్మెంట్, ఫార్మా దీని గురించి మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఈ ఎగ్జిబిషన్ ఏంటని. ఈ పట్టి మేము ట్వంటీ సిక్స్ నవంబర్కు మా దగ్గర ఒక టెక్నికల్ సెమినార్ చేస్తాము, నాలెడ్జ్ డే అని. ఆ నాలెడ్జ్ డేలో మీరు వచ్చేసి ఎమినెంట్ స్పీకర్స్తోని పోల్ట్రీ రిలేటెడ్ ఇక్కడ వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు పోల్ట్రీ మీద మీకు నాలెడ్జ్ ఇస్తారు. ఈ పట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎట్లా పోల్ట్రీ ఫార్మింగ్ చేయాలా, ఎట్లా మనం దీనికి పెంచుకోవాలా, పోల్ట్రీలో ఏమైనా బెనిఫిట్ ఎట్లా మీరు రివర్ట్ చేసుకోవచ్చు. ఈ పట్టి మీరు twenty seventh November, twenty eighth and twenty ninth November two thousand twenty ఫోర్లో మీరు ఇక్కడ ఎగ్జిబిషన్లో మా best of the equipment, pharma and various other items మీరు ఇక్కడ చూసుకోవచ్చు. బ్రీడ్స్ కూడా ఇక్కడ ఉంటుంది, poultry breeds. You can meet. మీరు చాలా దాకా ఇక్కడ అందరు జనాలతోని పోల్ట్రీ రిలేటెడ్ మ్యాటర్స్కి మాట్లాడుకోవచ్చు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కి పోల్ట్రీ ఫార్మింగ్ ఒక ప్రాఫిటబుల్ ఫార్మింగ్ అండ్ మీకు ఈ ఫార్మింగ్ చేయనికి మంచిగా ఎట్లా ఫెసిలిటీస్ కావాలా, గవర్నమెంట్ నుంచి ఎట్లా ఉన్నది, దీనికి స్కోప్ ఎట్లా ఉన్నది, డెవలప్మెంట్ ఎట్లా ఉన్నది, అంతా మీకు ఒక్కటే దగ్గర అర్థమవుతుంది. సో నేను అందరికీ welcome చేస్తున్నాను. మీరు అందరు రండి, ఇక్కడ వచ్చేసి మా poultry India exhibition twenty seven, twenty eight and twenty nine నవంబర్కి సక్సెస్ఫుల్గా చేయండి. Thank you, ధన్యవాదాలు.